ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సంగీత మరియు నృత్య పాఠశాలలో సిబ్బంది లేరు. 50 వీణలతో పాటు ఎన్నో రకాలైన సంగీత పరికరాలు వృధా అవుతున్నాయి. మన సంస్కృతులు కాపాడి భావితరాలకు అందించాల్సిన బాధ్యత ఉంది. పరిశీలించండి. పేదలకు ఉచితంగా ఇచ్చిన భూములను అన్యాక్రాంతం చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోండి. జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో గ్రీవెన్స్ లో జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కిషోర్ గునుకుల కలెక్టర్ గ్రీవెన్స్ లో పలు సమస్యలు చర్చించడం జరిగింది. ఎన్నో విలువైన ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నప్పటికీ బోధించే సిబ్బంది లేకపోవడంతో డిప్లొమా చేసిన వారికి కనీసం సర్టిఫికేట్స్ ఇచ్చేవారు లేక మరుగున పడుతుంది. మన సంస్కృతులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. పరిశీలించండి అని తెలియచేయడం జరిగింది. కనిగిరికి సంబంధించిన పేదలకు ఇచ్చిన డిఫారం పట్టాలను అన్యాక్రాంతం చేయకూడదని చట్టం ఉన్నప్పటికీ కొంతమంది అధికారులు ఎవరికో తలొగ్గి అన్యాక్రాంతం చేస్తున్నారు. వాటిపై చర్యలు తీసుకొని కాపాడాలని ఫిర్యాదు చేశారు. కలెక్టర్ సానుకూలంగా స్పందించి సమస్యలకు పరిష్కార మార్గాలను చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, జిల్లా సంయుక్త కార్యదర్శి ప్రశాంత్ గౌడ్, గుర్రం కిషోర్, సుల్తాన్ బాయ్, రాజేష్, వెంకట్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన సాంప్రదాయాలు ఫస్ట్ నుంచి భారతదేశంలో నృత్య కళాశాల ఇలాంటివన్నీ ప్రోత్సహించేది మన భారత సంస్కృతిలో ఉండేది. ముఖ్యంగా కూడా కిషోర్ గారు చెప్పినట్టు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉండే సంగీత కళాశాలని నిర్విరామం అయిపోతుంది. దాన్ని బాధ్యతగా తీసుకొని మా మంత్రి గారి దృష్టికి కానివ్వండి, అదేవిధంగా నారాయణ గారి దృష్టికి అయితే ఏమండి, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి అయితేనండి తీసుకెళ్ళి ఆ పాఠశాలకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు జరిగేటట్టు వాళ్ళకి అన్ని ఫండ్స్ వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా కలిగిరి మండలంలో డీఫామ్ పట్టాలని కొంతమంది అన్యాక్రాంతం చేసిన దాంట్లో భాగస్థులైనటువంటి అధికారుల్ని ఖచ్చితంగా శిక్షించాలి. ముఖ్యంగా కూడా రెవెన్యూలో ఇలాంటి అవకతవకలు జరగకుండా ధర్మ పోరాటం చేయాల్సిన బాధ్యత అనేది ఉంది జనసేన పార్టీకి. జనసేన పార్టీ ఎప్పుడు కూడా ధర్మాన్ని పరిరక్షిస్తుంది. దీన్ని ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. కలెక్టర్ గారు కూడా స్పందించారు. అదేవిధంగా కూడా వికలాంగులకు పోరాట సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. మేము ఎప్పుడు కూడా మా జనసేన పార్టీ, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా వికలాంగులకి ఎప్పుడు వాళ్ళ తట్టు పోరాటం చేస్తాం. ముఖ్యంగా కూడా వాళ్ళు ఒక రిజర్వేషన్ అడిగారు. రాబోయే రోజుల్లో ఉండే ఎలక్షన్లో పంచాయతీ అయితే ఏమి, జెడ్పీటీసీ అయితే, ఎంపీటీసీ అయితే ఏమి, అన్ని విషయాల్లో కూడా మాకు సరైన గౌరవం దక్కేటట్టు మాకు కూడా రాజ్యాధికారం కావాలనే ఉద్దేశంతో అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కూడా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అదే చేస్తుంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా వికలాంగులకి మినిస్టర్ కూడా ఇచ్చాడు. అలాంటిది కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ముఖ్య సిద్ధాంతం సంస్కృతుల్ని కాపాడే సమాజం అని. ఈరోజు నెల్లూరు జిల్లాలో చూస్తే నెల్లూరు జిల్లాకే తలమానికంగా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం నృత్యం మరియు సంగీత కళాశాల అనేది మన ఆర్టీసీ బస్టాండ్ వెనక మన ఏనుగు సుందరరామరెడ్డి కళ్యాణ మండపం రోటరీ క్లబ్ పక్కనే ఉంది. దాదాపుగా 50 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ సంస్థ నిరాదరణకు గురవుతుంది. వోకల్ స్టూడెంట్స్ దాదాపుగా 275 మంది, మొత్తం సాంస్కృతిక కార్యక్రమాలు నేర్చుకునే వాళ్ళు 350 స్ట్రెంత్. దాన్ని ఇంకా నిర్వీర్యం జరుగుతూ ఉంది. అక్కడ సరైన సిబ్బంది లేరు. సిబ్బంది కొరత వలన ఎంతో పురాతనమైన సంస్కృతికి చెందిన వీణ, మృదంగము, వాయిద్యము, వయలిను ఇటువంటి అన్ని ఎన్నో పనిముట్లు కూడా వేస్ట్ అవుతున్నాయి. వీటిలన్నింటినీ మనం అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సంస్కృతిని భావితరాలకు అందించాలంటే ఉచితంగా శిక్షణ ఇచ్చే ఇట్లాంటి సంఘాలను బతికించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని తెలియపరచడం జరిగింది జనసేన పార్టీ తరఫున. ఇదే విధంగా మా మంత్రి గారు కందుల దుర్గేష్ గారు కూడా ఈ విషయాన్ని తెలియజేసి దీన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తాను. దాదాపుగా 50 సంవత్సరాల కిందట నల్లపరెడ్డి శ్రీనివాసులు గారి కృషితో స్థాపించబడిన ఈ సంస్థ ఇప్పటికి కూడా సొంత బిల్డింగ్ లేదు. వీటిలన్నిటికీ అవసరమైన నిధులను సమకూర్చమని చెప్పి కూడా పెద్దల్ని, జనసేన పార్టీ పెద్దల్ని అడిగే అవకాశం తీసుకుంటున్నాము. ఖచ్చితంగా దీన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారికి గతంలో పవన్ కళ్యాణ్ గారు వికలాంగుల పక్షాన్ని నిలబడుతూ పొలిటికల్గా నామినేటెడ్ పోస్టులు అయితే ఏమి, మన కార్పొరేట్లుగా సీట్లు అయితే ఏమి, కొన్ని రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఉన్నారు. దానికి సంబంధించిన కమిటీ మెంబర్స్ మమ్మల్ని ఈరోజు అడగడం జరిగింది. వాళ్ళకి మద్దతుగా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట రాజ్యాంగం అదే చట్టబద్ధం అయ్యే వరకు కూడా వాళ్ళకి మద్దతుగా ఉంటాం. ఈరోజు వేదికగా పెద్దలతో మాట్లాడి రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారితో మాట్లాడి దానికి కావాల్సిన చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా మిత్రుడు వెంకీ కలిగిరి మండలంలో పేదలకు ఉచితంగా ఇచ్చే భూమిని అన్యాక్రాంతం చేయకూడదు. అలా చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిటైర్ అయినా కూడా దానికి బాధ్యులు, చట్ట వ్యతిరేకంగా ఏమి చేయకూడదు అనే విధంగా ఈరోజు కలెక్టర్ గారికి వినతి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. కూటమి ప్రభుత్వంలో అన్యాయంగా ఏమీ జరగకూడదు, వాళ్ళు అలాంటివి ఏమైనా జరిగినా కూడా జనసేన పార్టీ తరఫున ప్రజల పక్షాన నిలబడుతూ పోరాడతామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.